హాయ్ గైస్, ఫోన్ ఓపెన్ చేస్తే చాలు చెత్త చెత్త వీడియోస్ అన్నీ వస్తున్నాయి. మర్డర్లు అని, తల్లిని చంపేసిందని, లవ్వులని అని చెత్త చెత్త వస్తున్నాయి గైస్. సరే, ఇవన్నీ చూసి మన మైండ్ అప్సెట్ అవ్వడం తప్ప ఫోన్లు పిల్లలకి ఇవ్వకుండా ఉండండి చాలు. కానీ ఈ వీడియో మాత్రం మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఒకసారి ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. చూశాక మీరు కూడా ఒకసారి మీ సిబిల్ స్కోర్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకోండి గైస్.
ప్రస్తుత సొసైటీలో ప్రతి ఒక్కరి లైఫ్ లో సిబిల్ స్కోర్ కీ రోల్ పోషిస్తోంది. ఇన్నాళ్ళు లోన్ల మంజూరు కోసం బ్యాంకులు సిబిల్ స్కోర్లు చెక్ చేసేవారు. సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే రుణాలు ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న అబ్బాయిలకు పెళ్లి కోసం ఆడపిల్లను కూడా ఇవ్వడం లేదు. ఇక ఇప్పుడు సిబిల్ స్కోర్ తక్కువగా ఉందని తమిళనాడులో ఓ వ్యక్తి ఉద్యోగాన్ని రద్దు చేసింది SBI bank. Circle based officer పోస్టుకు ఎస్బీఐ ఓ వ్యక్తిని నియమించింది. ఆ తర్వాత ఆయన సిబిల్ స్కోర్ పరిశీలించగా వ్యక్తిగత రుణాలు, క్రెడిట్ కార్డు మొత్తాన్ని చెల్లించకుండా ఉన్నట్లు తెలిసింది. తర్వాత ఆయన నియామకాన్ని రద్దు చేస్తూ బ్యాంకు ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులను సవాల్ చేస్తూ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఉద్యోగానికి నియమితులయ్యేవారు ఎలాంటి రుణం పెండింగ్ లో ఉండకూడదని దరఖాస్తు నిబంధనలో పేర్కొన్నట్లు ఎస్బీఐ తరపున వాదించారు. ఆమోదించిన న్యాయమూర్తి జస్టిస్ మాలా దరఖాస్తులో సిబిల్ స్కోర్ స్పష్టంగా